శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. 6/6/2024 అమావాస్య పంచగ్రహ కూటమి. ఇప్పుడు ఇది గత 10 రోజులుగా అన్ని సోషల్ మీడియాలో కూడా హల్చల్ చేస్తున్నటువంటి పరిణామం ఇదే. అసలు ఈ పంచగ్రహ కూటమి ఏమిటి, ఇది ఎన్ని ఏళ్ళకు ఒకసారి వస్తుంది, ఇది ఎవరెవరికి ఉపయోగపడుతుంది, అంటే ఏ ఏ రాసుల వాళ్ళకి, దీని పరిణామ క్రమం ఏమిటి, దీనికి మనం చేసుకోవాల్సిన శాంతులు ఏమిటి, పంచగ్రహ కూటమి వల్ల నష్టం ఏమిటి, లాభం ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియో చేస్తుంది. ఈ సంవత్సరం వృషభ రాశిలో గురు సంచారం పూర్తిగా ఉంది. అయితే ఆ గురుడితో పాటు బుధుడు, శుక్రుడు, రవి, చంద్రుడు, మిగతా 4 గ్రహాలు కలిసి గురుడితో కలవడం వల్ల పంచగ్రహ కూటమి ఏర్పడింది. ఈ పంచగ్రహాలు గురుడు మినహా మిగతా గ్రహాలని కూడా రోహిణి నక్షత్రం మీద ఉన్నాయి. సో అది వృషభ రాశిలో ఉండటం ముఖ్యంగా. ఈ పంచగ్రహ కూటమి ఒకరు రోజు రోజున్నర ఉంటుంది దీని ప్రభావం. వాస్తవానికి గురుడు వృషభ రాశి సంచారం చేస్తుండటం వలన గురుడు మామూలుగానే ఉంటాడు అక్కడ. కానీ మిగతా గ్రహాలైనటువంటి రవి, బుధ, చంద్ర, శుక్రులు 4 గ్రహాలు కలయటం వల్ల ఇది పంచగ్రహ కూటమి అయింది. అయితే ఈ పంచగ్రహ కూటమి సాధారణంగా మనుషుల కన్నా కూడా ఎక్కువగా దేశాలు, దేశాధినేతల మీద, ప్రకృతి మీద, ప్రళయాల మీద ఆధారపడి ఉంటాయనేది పూర్వం నుంచి మనకు ఉన్నటువంటి రుజువులు, అట్లాగే అనుభవంలో కూడా అది తెలియజేస్తుంది. అయితే ఇప్పుడు ఈ గత 10 రోజులుగా ఈ పంచగ్రహ కూటమి వచ్చేస్తుంది కాబట్టి ఏదో అయిపోతుందని సోషల్ మీడియాలో సమాజం యావత్తు భయభ్రాంతులు చెందేటటువంటి పరిస్థితుల్లో చేస్తున్నారు ప్రచారం. ఇది వాస్తవంగా ఒక దురదృష్టకరమైనటువంటి విషయం. ఉదాహరణకి ఒక రోగి చనిపోతాడు అనుకోండి, ఆ సమయం వస్తే అట్లా చనిపోతాడు, మనం ఆఫ్ చేయటం ఎవడి వల్ల కాదు. కానీ ఇంకో గంటలో చనిపోతావు, ఇంకో గంటలో చనిపోతావు, ఇంకో గంటలో చనిపోతావు ఇంజక్షన్ చేస్తుంటే వాడి గంట కన్నా ముందే పోతాడు. అంటే మానసికమైనటువంటి భయం ఏర్పడిపోతుంది మనిషిలో. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వస్తున్నటువంటి ప్రచారం కూడా అంతే. దీని గురించి ఎవ్వరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదు.
ఈ 2024-24 సంవత్సరానికి 25 సంవత్సరానికి క్రోధినామ సంవత్సరం అని పేరు. ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, శని మంత్రి. సహజంగానే వీళ్ళిద్దరూ పరస్పర శత్రువులు. రాజు కుజుడు శత్రువులుగా, రాజు శత్రువులుగాను రాజు మంత్రులుగాను ఉన్నప్పుడు సహజంగా ప్రళయాలు, ఉత్పాతాలు వస్తాయి. భూకంపాలు, వాహన యాక్సిడెంట్లు, సముద్రాలలో సునామీలు రావటం, నదులు పొంగటం, అనుకున్న దానికన్నా వర్షపాతం అధికమై జలప్రళయాలు రావటం, ఇటువంటివన్నీ సహజంగా ఉండేవి. అయితే ఈ సంవత్సరం దానికి ఈ పంచగ్రహ కూటమి కూడా తోడయ్యింది. అంతమించి పెద్ద విశేషంగా ఆశ్చర్యపోవాల్సిన పనేం లేదు. దీని గురించి కంగారు పడిపోయి టెన్షన్ పడిపోవాల్సిన అవసరం లేదు. గత 10-15 రోజులుగా ఒక 1000 ఫోన్ల పై నుంచి వస్తుంది నాకు ఇప్పటికి. ఏమిటంటే ఈ పంచగ్రహ కూటమి ఏమిటి, యూట్యూబ్లో అది చెప్తున్నారు, ఇది చెప్తున్నారు, మా పరిస్థితి ఏంటి, మా జాతకాలు ఏంటి, మా కుటుంబాలు ఏంటి, అల్లకల్లోలం అయిపోతున్నట్టు పరిస్థితి. వాస్తవంగా ఎవరు కూడా ఈ పంచగ్రహం కూటమి గురించి ఎక్కువ వరి అవ్వాల్సిన పని లేదు. చాలా ప్రశాంతంగా ఉండండి, గ్రహాలు వాటి పని అవి చేసుకుంటాయి. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఏ ఏ రాశులు వాళ్ళకి ఇబ్బంది పెడుతుందంటే వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, తులారాశి, వృశ్చిక రాశి, కుంభరాశి. ఈ 6 రాశులు వాళ్ళకి మాత్రమే ఈ పంచగ్రహ కూటమి యొక్క దోషం ఉంటుంది. మిగతా రాశులు అసలు దీని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. పోతే ఈ పంచగ్రహ కూటమి ఈ 6 రాశులు వాళ్ళకి ఎట్లా ఉపయోగపడుతుంది? Bad or good? 80% bad, 20% good. So 80% బ్యాడ్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం చేసుకోవాల్సింది ఏంటంటే గురుడికి జపదా శాంతులు చేసుకోండి. జపం, తర్పణం, దానం, హోమం సంపూర్ణంగా చేసుకోండి. మిగతా గ్రహాలకి దానాలు ఇచ్చుకోండి, సరిపోతుంది. ఈ గ్రహాలన్నిటికీ జపాలు చేయడం అనేది మన పని కాదు, అవసరం కూడా లేదు. గురుడికి జపం, తర్పణం, దానం, మండపారాధన, హోమం చేసుకుని సరిపోతుంది. అట్లాగే మిగతా గ్రహాలన్నిటికీ కూడా ఆ రవికి, చంద్రుడికి, బుధుడికి, శుక్రుడికి వాటికి సంబంధించినటువంటి దానాలు ఇచ్చుకుంటే కనుక సరిపోతుంది. పోతే ఈ వృషభ రాశి వాళ్ళకి జన్మగురుడు జన్మంలో ఉంటాడు కాబట్టి కొంచెం మానసికమైన ఆందోళన, శారీరకమైన అనారోగ్యాలు కూడా చూపిస్తాయి. దాని నిమిత్తం నేను చెప్పిన ఏదైతే శాంతి ఉందో అది చేసుకుని సరిపోతుంది, వేరే ఏం అవసరం లేదు. అట్లా మిథున రాశి వాళ్ళకి గురుడుతో కలిసినటువంటి ఈ చతుర్థ గ్రహ కూటమి, మొత్తం పంచగ్రహ కూటమి అంతా కూడా వ్యయంలో ఉండటం వలన అనారోగ్యం, ఔషధ సేవన, అనుకోని ప్రయాణాలు, అధిక ఖర్చులు ఉంటాయి.
ప్రాణాపాయ పరిస్థితి మాత్రం ఎవరికి ఉండదు. ఎందుకంటే మిగతా గ్రహాలు చాలా బలంగా ఉన్నాయి. రాహు దశమంలో ఉన్నాడు, శని భాగ్యంలో ఉన్నాడు, కేతు చతుర్థంలో ఉన్నాడు. మిగతా గ్రహాలు చాలా బలంగా ఉన్నాయి కాబట్టి కంగారు పడవలసిన పని లేదు. అట్లాగే సింహరాశి వాళ్ళకి దశమంలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడటం వలన సింహరాశి వాళ్ళకి వృత్తి సంబంధమైనటువంటి చికాకులు ఉంటాయి. ఆ దశమంలో ఉన్నటువంటి గ్రహాలను కూడా చతుర్థాన్ని చూడటం వలన గృహ సంబంధమైన, వాహన సంబంధమైన, భూ సంబంధమైన, తల్లిగారికి సంబంధమైన అనారోగ్య సూచనలు, ఈ సమస్యలు, చికాకులు ఉంటాయి. దీని గురించి కంగారు పడవలసిన పని లేదు. ఇందా మనం చెప్పుకున్నట్టుగా బృహస్పతికి శాంతి, మిగతా గ్రహాలకి దానాలు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇంతవరకు చాలు. ఇక తులారాశి వాళ్ళకి ఈ PANCHAGRHAKUTAMI అష్టమంలో పడుతుంది. అష్టమం అంటే ఆయుస్థానం. ఈ ఆయుస్థానంలో PANCHAGRHAKUTAMI పట్టడం వలన ఇది వాస్తవంగా అపమృత్యు దోషంగానే భావించవచ్చు. ఎందుకంటే ఇన్ని గ్రహాలు అష్టమ స్థానంలో ఉండటం వలన, అందులో గురుడు అష్టమంలో ఉండటం కూడా, సూత్రం కూడా ఉంది. ఒక సూత్రం ఉంటే గోచారానికి సంబంధించి ద్వాదశ జన్మాష్టమంచ శని అర్క అంగారక గురవః ధన నష్టం స్థానభ్రష్టం కుర్వంతి ప్రాణ సందేహం. అంటే శని అర్క అంగారక గురవః, శని కానీ గురుడు కానీ కుజుడు కానీ రవి కానీ ద్వాదశ జన్మాష్టమంచ జన్మరాశి వశాత్తు 12వ ఇంట్లో కానీ జన్మరాశిలో కానీ అష్టమ స్థానంలో కానీ ఉన్నట్టయితే ద్వాదశ జన్మ అష్టమంచ ఈ మూడు స్థానాల్లో ఉన్నట్టయితే స్థానచలనం, ధన నష్టం, స్థానభ్రష్టం కలుగుతుంది. ధన నష్టం, స్థానచలనం, కుర్వంతి ప్రాణ సందేహం అంటే ప్రాణానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఉండొచ్చు. యాక్సిడెంట్లు అవటం, దెబ్బలు తగలడం, మంచం మీద ఉండటం, ఆసుపత్రి పాలవటం, ఇటువంటి. ఇది యాక్చువల్గా అపమృత్యు దోషంగా భావించవచ్చు. కాబట్టి తులారాశి వాళ్ళకి ఇది కొంచెం కఠినమైనటువంటి పరిస్థితి. తులారాశి వాళ్ళు కొంచెం శ్రమ తీసుకుని ఈ 5 గ్రహాలకి కూడా శాంతి చేసుకోవడమే చాలా మంచిది. గురుడికే కాకుండా రవికి, చంద్రుడికి, బుధుడికి, శుక్రుడికి కూడా జపాలు, మండపారాధన, హోమం సంపూర్ణంగా చేయించుకోవడం మంచిది. లేకపోతే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఇవన్నీ కూడా సప్తమ స్థానంలో ఉన్నారు. అక్కడ సప్తమ స్థానంలో ఉచ్చులో ఉన్నటువంటి చంద్రుడు కూడా ఉన్నాడు. శుక్రుడు స్వక్షేత్రాధిపతి శుక్రుడు కూడా ఉన్నాడు. గురుడితో కలిసినటువంటి శుక్రుడు. కాబట్టి సప్తమ స్థానానికి సంబంధించిన వృశ్చిక రాశికి సంబంధించినంత వరకు సప్తమ స్థానంలో పంచగ్రహ కూటమి ఉండటం వల్ల కొంచెం కలత్ర అనారోగ్యం, ఔషధ సేవనం, కొంచెం మానసిక ఆందోళన, వృత్తికి సంబంధించిన చికాకులు ఉంటాయి.
ఇకపోతే కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి చతుర్థ స్థానంలో ఈ PANCHAGRHAKUTAMI. ఈ చతుర్థ స్థానంలో PANCHAGRHAKUTAMI ఉండటం, ఇందాక సింహరాశి ఏదైతే దశమంలో ఉన్నటువంటివన్నీ చెప్పామో ఇప్పుడు కుంభరాశికి అవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే అక్కడ దశము, ఇక్కడ చతుర్థం. వాహన సంబంధం, గృహ సంబంధం, తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించి, ఆ కుంభరాశి వాళ్ళకి వృత్తికి సంబంధించి ఇవన్నీ కూడా చికాకులుగానే ఉంటాయి. అయినప్పటికీ గురుడికి ఒక్కడికి శాంతి చేసుకున్నట్టే సరిపోతుంది. అట్లా కుంభరాశి వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి శని కూడా నడుస్తుంది, జన్మశని, ద్వితీయంలో రాహు. కుంభరాశి వాళ్ళకి కొంచెం అసలు గడ్డుగానే ఉంది కాబట్టి కుంభరాశి వాళ్ళు ఒకసారి గురుడికి, రాహుకి, శనికి కూడా చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇవి ఉండేటటువంటి పరిణామాలు. దీని గురించి మాత్రం కంగారు పడవలసిన అవసరం లేదు. PANCHAGRHAKUTAMI వలన PANCHAGRHAKUTAMI అనేది కేవలం ప్రకృతి విపత్తులకు సంబంధించి ఉంటుంది, విశ్వవ్యాప్తంగా ఉంటుంది. ఏ దేశంలోనైనా తుఫాను రావచ్చు, కొట్టుకుపోవచ్చు, సునామీలు రావచ్చు, యుద్ధాలు జరగవచ్చు, భూకంపాలు రావచ్చు, వాహనాలు యాక్సిడెంట్లు అవ్వచ్చు, ఏరోప్లేన్లు కూలిపోవచ్చు, రైలు యాక్సిడెంట్ అవ్వచ్చు. అవన్నీ మనం ఏం ఊహించలేము. ఈ పంచగ్రహ కూటమి యొక్క విపత్తు ఎప్పుడు కూడా సృష్టికి మీదే ఉంటుంది కాబట్టి యావత్తు సమాజం కూడా దీని గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కాబట్టి ఎవరైతే మనం చెప్పుకున్నాం ఇందాక వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి చెప్పిన విధంగా శాంతులు చేసుకున్నట్టయితే ఈ సమస్య నుంచి మనం బయటపడతాం. ఇది పెద్దగా ప్రళయాలు తెస్తుందని మనకేదో అయిపోతుందని మాత్రం ఊహించవద్దు. కంగారు పడి ఇబ్బందులు పడవద్దు, దీని గురించి ఎక్కువ ఆలోచించవద్దు. యావత్ సమాజానికి కూడా నేను విన్నవించుకునేది ఇదే. కాబట్టి ఈ PANCHAGRHAKUTAMI రేపు ఉదయం వస్తుంది కాబట్టి మనంతా కూడా దీని గురించి పెద్దగా వరి అవ్వాల్సిన పని లేదు. పరమేశ్వర అనుగ్రహం. ఈ PANCHAGRHAKUTAMI చాలా మంచిగా కూడా చేయొచ్చు, ఒక్కోసారి చెడుగానే చేస్తుందని ఆశించాల్సిన అవసరం లేదు, మంచిగానే చేస్తుంది. అందరూ మంచిగా జరుగుతుందని ఆశిద్దాం. హరి ఓం తత్సత్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది సబ్స్క్రైబ్ చేయండి. హరి ఓం తత్సత్.